Mahalakshmi Parivaram ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే వంట ఏమిటంటే టమాటా రోటి పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుందండి. టిఫిన్లోకి, దోశలోకి, చపాతీలోకి, కర్రీస్లోకి, మామూలు వైట్ రైస్లోకి, నోరు ఏం బాగోలేనప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఇది కోల్డ్, జ్వరము అలాంటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది అన్నమాట నోటికి. కావాల్సిన పదార్థాలు: అరకిలో టమాటా. నేను పచ్చి టమాటా తీసుకున్నానండి. పచ్చి టమాటా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి వీలవుతే కనుక, లేకపోయినా పండు అయినా తీసుకోవచ్చండి. దీనికి కొత్తిమీర కూడా చాలా టేస్ట్ని ఇస్తుందండి. కొత్తిమీర, వెల్లుల్లి ఒకటి, ఒక పెద్ద స్పూను జీలకర్ర, కల్లుప్పు వేసుకోవాలండి. దీంట్లో పచ్చడిలో కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ వస్తుంది అనమాట. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. దీనికి వేపించుకోవడానికి కావాల్సినంత నూనె. ఈ పచ్చడి వేపించుకోవడానికి పల్లి నూనె వాడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక అరకిలో టమాటాలకి పచ్చిమిర్చి పావుకిలో తీసుకున్నానండి. ఇవంతా ఎక్కువ కారం లేవు, మీడియంగా ఉన్నాయి కాబట్టి నేను పావుకిలో తీసుకున్నాను. తెల్ల పచ్చిమిరపకాయలు అయితే చాలా బాగుంటాయండి పచ్చడికి. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే మీకు ఒక టెన్ మినిట్స్లో పచ్చడి రెడీ అయిపోతుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. దాంట్లో వేపించుకోవడానికి తగిన నూనె వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఎప్పుడు సగానికి వే సగంకి కోసుకుంటే మనకి మొహం మీద చిందదనమాట. లేకపోతే దానికి మనం నూనె అంతా చిందుతుంది వేడిగా. కాబట్టి ఎప్పుడైనా మంచిగా కోసుకొని సగానికి సగానికి చేసుకొని మిరపకాయ అప్పుడే వేపించుకోండి. తెల్లగా అయ్యే వరకు వేపించుకోవాలండి. ఒక నిమిషం మూత పెట్టుకుంటే ఏంటంటే మంచిగా మగ్గుతుంది అనమాట. వేగేటప్పుడు ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. పచ్చడికి కావాల్సిన సగం ఉప్పు వేసేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది అన్నమాట పచ్చడి. వేగేటప్పుడు ఉప్పు వేసుకోవాలండి. చూద్దామండి పచ్చిమిరపకాయలు ఎంతవరకు వేగినాయో. వేగిపోయినాయి కదండి, ఇలాగ తెల్లగా వచ్చేసినాయి అన్నీ, అంటే వేగిపోయినాయి అని అర్థం అన్నమాట. వేరేగా తీసుకుందామండి ఇవి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేపించుకోవాలండి నూనెలో, తెల్లగా స్లో ప్రాసెస్లో వేపించుకోవాలండి. అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలండి. ఇందాక సగం ఉప్పు దాంట్లో వేసాం కదండి, సగం ఉప్పు దీంట్లో వేద్దాం. మొత్తము కొంచెం టూ స్పూన్స్ పడుతుందండి ఉప్పు. ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనకి సిటీస్లో ఈ పచ్చి టమాటాలు దొరకవు కదా, పచ్చి టమాటాలు దొరికినప్పుడు ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, రోటి పచ్చడి. ఇదంతా ఇంకిపోవాలి. నేను కొన్ని రెండు టమాటాలు పాడైపోయినాయండి, అందుకని పండు టమాటాలు కలిపాను. పచ్చివి ఉట్టి పచ్చి దాంతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూద్దామండి ఎంతవరకు మగ్గిందో. చూడండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగ్గిపోయింది చక్కగా.
ఉప్పు కూడా వేసాం కదండి, తొందరగా మగ్గిపోతుంది అనమాట ఉప్పు వేస్తే. చింతపండు తీసుకున్నాం కదా నిమ్మకాయ సైజ్ అంతా. ఇది ఏం చేయాలంటే ఇలాగ మనం మధ్యలో పెట్టేసేయాలి, అప్పుడు మెత్తపడుతుంది అనమాట చక్కగా వేడికి. ఈ ఉడికిన చింతపండు తీసుకెళ్ళి మనం పచ్చిమిరపకాయల్లో వేసుకుని నూరేసేసామనుకో, అప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిరపకాయలతో పాటు చింతపండు కూడా నూరాలన్నమాట. ఈసారి ఇలా ట్రై చేయండి. మగ్గిపోవచ్చింది కదా. ఇప్పుడు మనం దీంట్లో పెట్టుకున్నాం కదా చింతపండు, ఈ పచ్చిమిరపకాయలు వేసుకుని నూరాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి, ఆపేద్దామండి. మిక్సీలో వేసినా రోట్లో వేసినా ఎప్పుడైనా టమాటాలు పచ్చిమిరపకాయలు చల్లగా అయిన తర్వాతనే నూరుకోవాలి. ఇది లాస్ట్లో వేసుకుందాం, పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఫస్ట్. కొంచెం కొంచెం వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా పడుతుంది పులుపు, అప్పుడు కారము మనకి ఘాటుగా అనిపించదు పచ్చడి. ఎవరు ఇవాళ రేపు పచ్చళ్ళు పడట్లేదు పచ్చళ్ళు పడట్లేదు అంటున్నారు కదండి చాలామంది. అదే మిక్సీలో వేస్తే మాత్రం పడదండి, కొంచెం కడుపులో మంట వస్తుంది. రోట్లో మాత్రం నూరుకుంటే అలాంటి మంటలు ఏం రాదు, ఎవరు పడని వాళ్ళకి కూడా శుభ్రంగా పడుతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, చూ చూస్తే మీకే తెలుస్తుంది. ఒకసారి మిరపకాయలు నూరుకున్నాం కదండి ఇలాగ మెత్తగా. ఇప్పుడు టమాటాలు వేసి నూరుకుందాం. ఇలా టమాటాలన్నీ నూరుకోవాలండి. టమాటా అంతా చూడండి, జీలకర్ర జీలకర్ర వెల్లుల్లి, కొత్తిమీర ఈ మూడు కలిపి నూరుకున్నాం కదండి. ఈ పేస్ట్ని మనం టమాటా పచ్చిమిరపకాయ నూరు పెట్టుకున్నాం కదండి, దాంట్లో కలిపేద్దాం. ఇప్పుడు అన్నీ కలిపి కలిపేద్దాం ఇట్లా. ఉప్పు చింతపండు సరిపోతే కనుక బాగా కారం ఉంటే చింతపండు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టైంలో ఉప్పు కూడా కలుపుకోవచ్చు. ఇలా అన్నీ కలిపి నూరుకోవాలి ఒకసారి. టమాటా పచ్చడి గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది. మేము భోజనం చేయడానికి ఇంకా ఉంటానండి. మీకు కనుక నా వంటలు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఉంటానండి, మళ్ళీ ఇంకో వంటతో కలుద్దాం.